హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎవరు అనుకుంటున్నారా? మా అన్నయ్య అండి. హైదరాబాద్లో మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పాను కదా, తనేనండి. సో ఈరోజు మనందరి కోసం మా అన్నయ్య హైదరాబాద్ స్పెషల్ chicken dum biryani ఎలా చేయాలో చూపిస్తున్నాడండి.
సో హే గైస్, ఇవాళ ఎయిట్ పీపుల్కి మనం chicken dum biryani చేస్తున్నాం. చాలా టిప్స్ అండ్ ట్రిక్స్ ఉన్నాయి, లాస్ట్ వరకు వీడియో వాచ్ చేయండి. ఇప్పుడు చేసిన చాలా బాగా వస్తుంది biryani. Let's do it. One point two five K Gs chicken తీసుకున్నాం. దీన్ని వాష్ చేసి సాల్ట్ వాటర్లో ఒక వన్ అవర్ నానబెట్టుకోవాలి. వన్ కేజీ చికెన్కి వన్ కేజీ రైస్ తీసుకుంటాం మామూలుగా అయితే, కానీ ఇప్పుడు మనం ఎక్కువ పీసెస్ తినాలనుకుంటే అప్పుడు కొంచెం రైస్ తగ్గించుకొని తీసుకుంటాం అన్నమాట. రైస్ తగ్గించుకున్నందుకు అప్పుడు ఇప్పుడు నేను almost eight hundred grams rice తీసుకుంటున్నాను దీనికి. ఒక రైస్ తీసుకున్నాం కదా, ఇదంతా ఒక బాగా వాష్ చేసుకొని ఒక వన్ అవర్ నానబెట్టుకోవచ్చు. పెద్ద సైజ్ ఆనియన్స్ తీసుకోవాలి. ఈ సైజ్ ఆనియన్స్ ఒక టూ తీసుకున్నాను. టూ తీసుకొని పీల్ ఆఫ్ చేసిన తర్వాత మామూలుగా బేసిక్గా ఆనియన్స్ మనం ఇలా కట్ చేస్తాం కదా, ఇలా కట్ చేయకూడదు బిర్యానీకి. బిర్యానీ ఫ్రైడ్ ఆనియన్స్కి ఇప్పుడు ఇలా కట్ చేయాలి బిర్యానీకి. ఇలా వోక్ what వేడి చేసుకొని దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఏదైతే మనం ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాం ఆయిల్, ఈ ఆయిల్ మనం బిర్యానీలో కూడా వేసుకోవాలి. అందుకే కొంచెం ఎక్కువ తీసుకుంటే మన బిర్యానీకి కూడా పనికి వస్తుంది. ఆయిల్ ఎప్పుడు కంప్లీట్ హీట్ అయిపోకూడదు, కొంచెం వామ్గా ఉన్నప్పుడు ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ ఎప్పుడు చూడండి కట్ చేసిన తర్వాత ఇలా ఇలా విడదీసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ చేస్తున్నప్పుడు ఇలా కట్ చేసిన వెంటనే ఇంత పెద్ద పెద్దవి ఇలా పెద్ద పెద్దవి వేసేయకూడదు. మొత్తం ఇలా మొత్తం ఇలా డివైడ్ చేసి వేసుకోవాలి. ఆని ఆయిల్ ఆయిల్ ఫుల్గా హీట్ అవ్వలేదు, మామూలు చిన్న వామ్గా ఉంది, అప్పుడు వేసుకుంటున్నాను. ఒక ఫ్రైడ్ ఆనియన్స్ చేస్తున్నప్పుడు కంటిన్యూస్ కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే వదిలేసి వెళ్ళిపోతే కిందన కిందన ఫస్ట్ బర్న్ అయిపోతాయి, పైన అలా ఉండిపోతాయి. అందుకనేసి యూనిఫామ్గా ఫ్రై అవ్వాలంటే మాత్రం మొత్తం అలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు వరకు హై ఫ్లేమ్లో ఉంది, కొంచెం ట్రాన్స్లూసెంట్ అయ్యాయి ఆనియన్స్ అన్నీ. ఎందుకు ఇప్పుడు నేను లోలో పెట్టాను, సిమ్లో మీడియంలో పెట్టాను. ఇప్పుడు నుంచి అలా ఫ్లేమ్ మేనేజ్ చేసుకుంటూ ఉండాలి. Okay, this is the second most final stage. ఏమవుతుందంటే ఇప్పుడు ఇంకా స్టార్ట్ అయ్యాయి బ్రౌన్ అవ్వడం. ఇప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే తిప్పుతూనే ఉండాలి, ఎందుకంటే లేకపోతే బాగా మారిపోతాయి. ఇది అయిపోయింది కదా, ఆల్మోస్ట్ హాఫ్ బ్రౌన్ అయిపోయింది కదా, వెంటనే ఆపేయడం, స్టవ్ ఆపేసాను. ఇప్పుడు కొంచెం ఈ హాట్ ఆయిల్లోనే కొంచెం అలా అలా చేస్తుంటే కలర్ అంతా మారిపోతుంది. మారిపోయిన తర్వాత మనం తీసి బయట సపరేట్ చేసేయాలి, ఎందుకంటే హాట్ ఆయిల్లో ఉంచకూడదు. హాట్ ఆయిల్లో ఉంచితే మాడిపోతాయి ఆనియన్స్ అన్ని. ఓకే, సాల్ట్ వాటర్ అంతా డ్రైన్ చేసి చికెన్ మ్యారినేషన్కి వేసుకొని, ఇప్పుడు చికెన్ మ్యారినేషన్ చేసుకున్నప్పుడు సాల్ట్ కొంచెం చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ ఇందాకలా కొంచెం సాల్ట్ వాటర్ నానబెట్టాం కాబట్టి. ఒక one and half teaspoon వేసుకున్నాను, కావాలంటే ఇంకా వేసుకోవచ్చు. చిల్లీ పౌడర్ ఒక నేను ఒక పెద్ద స్పూన్తో ఒక two spoon one and half spoon వేసుకుంటున్నా.
మీకు కావాలంటే ఇంకా ఎక్కువ స్పైసీ కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. గరం మసాలా ఒక వన్ స్పూను, లెమన్ ఒక half piece, ginger garlic paste ఒక పెద్ద స్పూన్ వేసుకున్నా. కొంచెం మింట్ లీవ్స్ వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకున్నాం. ఇది half cup curd, half cup curd వేసుకున్నా. ఇంకా కొంచెం వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది ఎక్కువ చికెన్ ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నాం. ఓకే, మొత్తం అన్నీ వేసుకున్నాం కాబట్టి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసి ఒక ఒక forty five minutes to one hour బయట పెట్టుకుంటే కొంచెం బాగా మ్యారినేషన్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ మనం దీంట్లోని ఫ్రైడ్ ఆనియన్స్, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇప్పుడు ముందే వేయకూడదు, లాస్ట్ ఇంకా అయిపోయింది, మ్యారినేషన్ అయిపోయింది. రైస్ ఎప్పుడైతే పొయ్యి మీద పెడతామో అప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే ఏమవుతుందంటే మిగతా ఇదంతా మ్యా మ్యారినేషన్ బాగా వెళ్తుంది. మనం రైస్ బాయిల్ చేయడానికి వాటర్ తీసుకున్నాం. ఒక ఇది ఒక three litres water. Three litres వాటర్లో ఒక ఫోర్ ఇలాచి, ఒక ఒక టెన్ ఏమొచ్చి లవంగా, ఒక రెండు ఒక వన్ ఇంచ్ దాల్చిన చెక్కలు రెండు, తర్వాత రెండు స్టార్ అనీస్, ఇదేమొచ్చి బిర్యానీ పువ్వు అంటారు, బిర్యానీ పువ్వులు అది, తర్వాత నట్మెక్, ఇది మన బే లీవ్స్, తర్వాత ఇది మన జాపత్రి, రెండు రెండు పచ్చిమిరపకాయ, తర్వాత దాంతోపాటును మింట్, కొరియాండర్ కొంచెం కొంచెం సరిపోతుంది. ఆ తర్వాత దీంతోపాటు మనకి లాట్ ఆఫ్ సాల్ట్ వేయాలి. ఇది ఈ సాల్ట్ వాటర్లా ఉండాలి, అంటే మన సీ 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 వాటర్లా ఉండాలి, అంత అంత సాల్ట్ వేసుకోవాలి బస్, అంతే. ఇది వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుంటే మనకి రైస్ వాటర్ బాయిల్ అయిన తర్వాత రైస్ యాడ్ చేసుకోవాలి. ఓకే, ఇందాక చికెన్ మ్యారినేట్ చేసుకున్నాం కదా. ఎప్పుడైనా చికెన్ మ్యారినేట్ చేసుకున్నప్పుడు మనం మసాలా రా ఇంగ్రీడియంట్స్ వాడినప్పుడు రైస్ బాయిల్ చేస్తున్న వాటర్లో ఎప్పుడూ షాజీరా వేయకూడదు. ఎప్పుడైనా షాజీరాని చికెన్లోనే మ్యారినేషన్లోనే వేయాలి. ఇప్పుడు అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను దాంట్లోని మనం పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నాను. ఇందాక ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్, అది కూడా ఒక ఒక రెండు గరిటెలు వేసుకుంటున్నాను దీంట్లో. ఇందాక బాయిల్ చేయడానికి రైస్ రైస్ బాయిల్ చేయడానికి వాటర్ పెట్టుకున్నాం కదా, దాంట్లో కూడా కొంచెం ఆయిల్ వేసుకోవాలి, లేకపోతే రైస్ అనేది అంటుకుపోతుంది. ఒక టూ స్పూన్స్ గీ వేసుకుంటున్నాను చికెన్ మ్యారినేషన్లో. రైస్ బాయిల్ అయిపోయిన తర్వాత ఇంక దీంట్లోని బాయిల్ అయిన వాటర్ ఉంటుంది కదా, వాటర్ కూడా వేసుకోవాలి దీంట్లో. ఓకే, రైస్ వాటర్ బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు మనం రైస్ యాడ్ చేసుకోవాలి. ఇగో ఇది మనం నానబెట్టుకున్న రైస్.
ఎక్కువసార్లు కలపకూడదు రైస్ని, జస్ట్ ఒక్కసారి అంతే. ఒక్కసారి స్టిర్ చేసుకుంటే అయిపోయింది. ఇప్పుడు రైస్ బాయిల్ అవుతుంది కదా, ఆల్మోస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అవుతుంది బాయిల్ అవుతూ. ఇప్పుడు ఏం చేయాలంటే దీంట్లో ఉన్న వాటర్ కొంచెం మనం చికెన్ మ్యారినేషన్లో వేసుకోవాలి. Only water. Okay, almost ఒక ఒక గ్లాస్ పైన కొంచెం ఎక్కువ వాటర్ వేసుకున్నాం కదా. వాటర్ వేసుకున్న తర్వాత కొంతసేపు ఇలాగా ఒక ఒక మిక్స్ ఇచ్చుకోవాలి మొత్తం అంతా. మిక్స్ ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు we are ready to go with the rice. Okay, rice ఇప్పుడు ఒక సిక్స్టీ పర్సెంట్ అయింది, సిక్స్టీ పర్సెంట్ కుక్ అయింది. ఇప్పుడు దీన్ని మ్యారినేషన్లో యాడ్ చేసుకుంటున్నాం. డ్రై వాటర్ అంతా డ్రైన్ చేసి ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇందాక రైస్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఇది సెకండ్ టైం యాడ్ చేస్తున్నాం. ఇది ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయింది. ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ కంప్లీట్గా స్టవ్ ఆఫ్ చేసి మొత్తం రైస్ అంతా దీని మీద వేసుకుంటాం మ్యారినేషన్లో. ఆ రైస్ యాడ్ చేసుకున్న తర్వాత పైన కొంచెం ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని ఫుల్ హై ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ ఉంటుంది. తర్వాత లేకపోతే హై ఫ్లేమ్ మీద ఎప్పుడు పెట్టాలంటే బయటికి సైడ్స్కి మనకి స్టీమ్ బయటకి ఎస్కేప్ అయిపోయిన తర్వాత ఒక వన్ మినిట్ నుంచి లో ఫ్లేమ్లోకి మార్చేయాలి. మార్చి ఒక టెన్ మినిట్స్ ఉంటే బిర్యానీ కంప్లీట్. ఇది ఒక ఐడియల్ వెయిట్ దమ్కి స్టీమ్ పోకుండా. ఓకే, బిర్యానీ రాడీ.
బిర్యానీ ఎలా ఉంది?
సో ఫైనల్లీ dum biryani వీళ్ళు చూడండి లొట్టలు వేసుకొని మరి తింటున్నారు.
అంతే మరి
చూడండి
This one is veg.
ఎలా ఉంది బిర్యానీ?
బాగుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, మా వాళ్ళందరూ ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారో బిర్యానీ.
ఓకే, మీరు కూడా ట్రై చేయండి బిర్యానీ. మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో కమెంట్ చేయండి. So please do share, like and subscribe to Srilekha Vlogs.
Thank you, bye.
Bye.
Please do like, share and subscribe my channel.